ఇప్పుడే అందిన వార్త, మహిళను రేప్ చేసిన కాంగ్రెస్ నేత తీవ్ర కోపంలో రాష్ట్ర సీఎం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. ఆ విషయాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ మరింత మందికి రీచ్ చేసిన వారు అవుతాం. ఇక లేట్ చేయకుండా వెళ్ళకి వచ్చినట్లు, నన్ను కాంగ్రెస్ నేత ముప్ప గంగారెడ్డి శారీరకంగా వాడుకొని వదిలేశాడు, న్యాయం చేయాలంటూ ప్రజాభవన్ వద్దకు వచ్చి ఆందోళనకు దిగిన మహిళ. నిజామాబాద్ జిల్లా కిసాన్ ఖేత్ అధ్యక్షుడు ముప్ప రంగారెడ్డి అనగా సరి గంగారెడ్డి తనతో సహజీవనం చేస్తూ 19 ఏళ్ల కొడుకు ఉండగా తనకి ఆస్తిలో వాటా ఇస్తానని బాండ్ పేపర్పై రాసి ఇచ్చి ఇప్పుడు చంపేస్తానని బెదిరిస్తున్నాడని ప్రజాభవన్ వద్దకు వచ్చి మహిళ ఆందోళనకు చేపట్టింది. 20 సంవత్సరాల పాటు నాతో సహజీవనం చేసి వాడుకొని వదిలేశాడు, న్యాయం చేయాలంటూ ప్రజాభవన్ వద్దకు వచ్చి ఆందోళనకు దిగిన మహిళ. మొత్తానికి ఇక్కడ క్లియర్గా.